వాస్తవంగా ఏంటంటే జనసేన పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, వీర మహిళలు కానీ పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఆకాశంలో మేఘాల్లాగా పరిగెత్తేటువంటి వాళ్ళు, పిడుగుల్లాగా విరుచుకుపడేటువంటి పార్టీ క్యాడర్, చాలా ఆవేశపరులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆ ప్రభుత్వాన్ని ధీటుగా ఎదుర్కొన్నటువంటి వ్యక్తులు. కేసులు పెడుతున్నా లేకపోతే ఏం చేస్తున్నా కూడా ప్రభుత్వ వైఫల్యాన్ని ఎత్తి చూపుతూ పెద్ద ఎత్తున పోరాటాలు చేశారు. తెలుగుదేశం పార్టీ ప్రధాన ప్రతిపక్షమైనప్పటికి కూడా జనసేన పార్టీ చేసినటువంటి పోరాటాలు చాలా ఉన్నాయి తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ కాలంలో. దాని ఫలితంగానే ప్రభుత్వాన్ని ఎక్కడ ఎండగట్టాలో అక్కడ ఎండగట్టారు, పెద్ద ఎత్తున నిరసనలకు దిగారు. రోడ్లు బాగలేకపోతే గుడ్ మార్నింగ్ సీఎం సార్ అని చెప్పి ఒక ప్రోగ్రాం చేశారు, రకరకాల కార్యక్రమాలు చేశారు. పార్టీ పిలిపిస్తే ఉరుకులు పెట్టుకుంటా జన సైనికులు పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అధికారం వస్తుందో రాదో తెలియదు, రేపు సంగతి ఏంటో తెలియదు, కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్తే ఆ మాటకి వెనకాడకుండా ఉరుకులు పెడుతూ పనిచేసినటువంటి జన సైనికులు ఇవాళ అధికారంలో భాగస్వామిగా ఉన్నటువంటి జనసేన పార్టీ ఆ అధికారాన్ని అనుభవిస్తుందా అంటే అదొక క్వశ్చన్ మార్క్. జన సైనికులకు అధికారం అందుతుంది అంటే అదొక క్వశ్చన్ మార్క్. అధికార పార్టీ నాయకులు కానీ లేకపోతే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కనీసం దగ్గరకు రానివ్వకుండా అధికారంలో లేనప్పుడే చాలా స్వేచ్ఛగా ప్రశాంతంగా ఉద్యమాలు చేసుకుంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నించుకుంటూ కొనసాగినటువంటి వీళ్ళ ప్రస్థానం ప్రస్తుతం అడకత్తెరలో పోక చెక్కలాగా ఉంది. తెలుగుదేశం పార్టీ నాయకులేమో వీళ్ళని దగ్గర రానివ్వరు. తెలుగుదేశం పార్టీ కేడరు, తెలుగుదేశం పార్టీ నాయకులు తప్ప అధికారానికి సంబంధించి రెవెన్యూ కానీ పోలీస్ కానీ ఎవరైనా కానీ కేవలం తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క చెప్పు చేతల్లో మొత్తం యంత్రాంగం ఉంది. జనసేన పార్టీ, బీజేపీ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ఆ దరిదాపుల్లో కూడా వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. ఇది వాస్తవం, గ్రౌండ్ రియాలిటీ. అంటే పై స్థాయిలో ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, బీజేపీ వారు, పవన్ కళ్యాణ్ గారు బలంగా కలిసి పనిచేస్తున్నారనేటువంటి ఇంప్రెషన్ అయితే కలగజేస్తున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్నటువంటి రియాలిటీ ఏంటి? గ్రౌండ్ లెవెల్లో వీళ్ళంతా అంత బలంగా కలిసి పనిచేస్తున్నారా? ఏ ఒక్క బలమైన తెలుగుదేశం పార్టీ నాయకుడైనా జన సైనికులను కానీ బీజేపీ కార్యకర్తలను కానీ దగ్గరికి రాణిస్తున్నారా? ఈ విషయాలపైన క్లారిటీ కావాలి. కేకే సర్వేలో కూడా అదే చెప్పాడు ఆయన. క్రింది స్థాయిలో బలంగా కలిసి పనిచేస్తున్నటువంటి ఆనవాళ్ళు లేవు, దానివల్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అది బలమవుతుంది.
మొన్న వాళ్ళు పాటించినటువంటి విద్రోహ దినం అనే కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉత్సాహంగా పాల్గొన్నాయి. అదొక సందేశం, అదొక సంకేతం. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పక్కన బలపడుతుంది అనే దానికి సంకేతం. అంటే ఏంటంటే వీళ్ళు బలంగా లేకపోతే, వీళ్ళు కలిసి సమన్వయంతో పనిచేయకపోతే, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ స్థాయి నాయకులు పెత్తందారీ పోకడలు పోతే దాని తాలూకు ఫలితం ఎలా ఉంటుందంటే భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేజేతులా వీళ్ళు అవకాశం ఇచ్చినట్టుగానే భావించాలి. సంవత్సర కాలం పూర్తయింది. నామినేటెడ్ పదవుల్లో అరకొర పదవులు ఇచ్చారు మిగతా పార్టీలకు. మెజారిటీ పదవులు తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కేడర్ మాత్రమే పొందారు. కానీ ఇంకా పదవుల్లో ఎన్నొస్తాయో తెలియదు. కీలకమైనటువంటి చాలా పదవులు, నియోజకవర్గ స్థాయిలో ఉండేటువంటి కీలకమైన అన్ని పదవులు తెలుగుదేశం పార్టీ చేతిలో ఉన్నాయి. జనసేన పార్టీ ఎమ్మెల్యేలు, జనసేన పార్టీకి బలంగా ఉన్నటువంటి నాయకులు ఉన్న చోట కూడా వారి మాట చెల్లుబాటు కావట్ల. అక్కడ కూడా తెలుగుదేశం పార్టీ లేకపోతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఓడిపోయిన నాయకులైనా కానీ తెలుగుదేశం పార్టీ వారి మాట మాత్రమే చెల్లుతుంది. దీని ఫలితం ఖచ్చితంగా ప్రభుత్వం పైన పడుతుంది, ప్రభుత్వానికి వ్యతిరేకత తీసుకొస్తుంది. ప్రభుత్వం అధికారంలోకి రావటానికి కూటమి కారణం. జనసేన బీజేపీ కూడా తెలుగుదేశం పార్టీతో కలవబట్టే అధికారంలోకి వచ్చారు. ఆ విషయాన్ని విస్మరిస్తే దాని తాలూకు ఫలితాలను కూడా అనుభవించేటువంటి పరిస్థితులు ఉంటాయి. జరుగుతున్నటువంటి విషయాల్లో గ్రౌండ్ లెవెల్ రియాలిటీలను తెలుసుకోకపోతే, మాది మంచి ప్రభుత్వం, మేము బాగానే ఉన్నామని ఇంప్రెషన్తోనే ముందుకు పోతే, జరుగుతున్న వాస్తవాలు తెలియకపోతే నష్టపోయేటువంటి ప్రమాదం ఉందనే మాట్లాడుతున్నాము. కాబట్టి ఏంటంటే పై స్థాయిలో ఏదైతే నాయకులు, పవన్ కళ్యాణ్ గారు కూడా లైన్ దాటొద్దని మాట్లాడుతున్నారు. లైన్ అసలు లైనే లేదు అక్కడ. లైన్ దాటడానికి మొత్తం ఒకటే లైన్ ఉంది. తెలుగుదేశం పార్టీ వారు వారి అధికారాన్ని వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. వాళ్ళు చక్కగా ఉన్నారు. మరి జనసేన పార్టీ నాయకులకు ఎక్కడ ఏ అవకాశాలు ఉన్నాయి? ఇంకా లైన్ దాటేటువంటి పరిస్థితి ఎక్కడుంది? ఈ విషయం పైన అసలు జనసేన పార్టీ కార్యకర్తలతో ఇంటరాక్ట్ అయ్యేటువంటి ఒక యంత్రాంగం ఏది? నాయకుడికి అను కార్యకర్తలకి మధ్య నాయకుడు నేరుగా కలవటానికి అవకాశం లేదు. అలాంటప్పుడు మధ్యలో మరొక యంత్రాంగం ఉండాలి కదా. కార్యకర్త ఎవరైనా వెళ్ళి ఇది జరుగుతుంది, మా నియోజకవర్గంలో ఈ బాధలు ఉన్నాయి, మా నియోజకవర్గంలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి, మాకు ఈ రకమైన ఇబ్బంది జరుగుతుంది, లేకపోతే మాకు ఈ అవకాశాలు కావాలి అని కార్యకర్తలు వెళ్ళి పార్టీ కార్యాలయంలోనో లేకపోతే ఇంకొక చోటో లేకపోతే ఇంకొక నాయకుడి దగ్గర చెప్పుకునే అవకాశాలు ఎక్కడున్నాయి? అంటే కిందనేమో కార్యకర్తలు ఉన్నారు, పైనేమో నాయకుడు ఉన్నారు. వీళ్ళని సమన్వయం చేసేటువంటి యంత్రాంగం ఎక్కడుంది? ప్రధానంగా దానిపైన ఆలోచన చేయాలా. పార్టీ నిర్మాణం కింద నుంచి పై స్థాయి దాకా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. దీనిపైన దృష్టి పెడతారని మనం ఆశిద్దాం.